అట్టడుగు వర్గాల ప్రజల జీవితాల్లో విజ్ఞానాన్ని నింపడానికి savitribai phule విశేష కృషి సాగించారని పలువురు ఉపాధ్యాయులు కొనియాడారు. Darsi మండలంలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో savitribai phule జయంతిని బుధవారం ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె సేవలను కొనియాడారు. పోతకమూరు జెడ్పీ హైస్కూల్లో హెడ్ మాస్టర్ వైఎస్ఆర్కే ప్రసాద్ అధ్యక్షతన జరిగిన జయంతి సభలో మహిళా టీచర్లను ఘనంగా సత్కరించారు. అలాగే Lankojanapalli pre high school, Luthgiri colony ప్రాథమిక పాఠశాల, Darsi ఎన్ఎస్సి పాఠశాలల్లో సావిత్రిబాయి జయంతిని ఘనంగా నిర్వహించారు.
జాతీయ బాలికా దినోత్సవం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగున నిర్వహించబడుతుంది. సమాజంలో బాలికల సంరక్షణ, హక్కులు, ఆరోగ్యం, విద్య, సామాజిక ఎదుగుదల మొదలైన అంశాలపై ఈ బాలికా దినోత్సవం రోజున అవగాహన కల్పిస్తారు. ఆడపిల్ల అనగానే సమాజంలో చిన్న చూపు చూస్తున్నారు. అంతేకాకుండా కడుపులో బిడ్డ ఆడపిల్ల అని తెలియగానే భ్రూణ హత్యలకు పాల్పడుతున్నారు. పుట్టిన తరువాత అనేక ఆంక్షలు విధిస్తున్నారు. వాటిని నిర్మూలించి ఆడపిల్లలపై ప్రత్యేక దృష్టి సారించే దిశగా భారత ప్రభుత్వం నేషనల్ గర్ల్స్ డెవలప్మెంట్ మిషన్ పేరుతో ఒక కార్యక్రమం రూపొందించింది. అందులో భాగంగా రెండు వేల ఎనిమిదిలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ బాలికా దినోత్సవంను ప్రారంభించడం జరిగింది. ఇందిరాగాంధీ మొదటిసారి ప్రధానమంత్రిగా పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగున ప్రమాణ స్వీకారం చేసిన రోజుకు గుర్తుగా ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగున జాతీయ బాలికా దినో దినోత్సవంగా జరుపుకుంటున్నాం. జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు, అవగాహన సదస్సులు జరుగుతాయి. మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బేటీ బచావో బేటీ పడావో అనే పథకంతో దేశవ్యాప్తంగా బాలికల రక్షణ, చదువు దిశగా ప్రయత్నిస్తోంది. మన దేశంలో బాలుర సంఖ్యతో పోలిస్తే బాలికల సంఖ్య తక్కువ. కావున బాలికల సంఖ్య మరింత పెంచే దిశగా ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆడపిల్లల పుట్టుక పట్ల తల్లిదండ్రులకు ఆలోచన ధోరణి మారాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందరినీ కోరుతున్నాయి. ఆడపిల్లల రక్షణ కోసం కొన్ని రాష్ట్రాలు ప్రత్యేక పథకాలను కూడా పెట్టాయి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బంగారు తల్లి పథకం ప్రవేశపెట్టింది. మనలో సగం మంది వెనుకే ఉంటే సంపూర్ణ విజయం సాధించలేము. కావున ప్రపంచవ్యాప్తంగా ఆడపిల్లలు ధైర్యంగా ముందుకు రావాలి. వారి శక్తిని సంపాదించుకొని వారి శక్తి సామర్థ్యాలతో మన దేశ ప్రగతికి తోడవ్వాలి. మహిళలు లేకుండా ఈ ప్రపంచాన్ని విస్తరించడం అసాధ్యం. కాబట్టి ఆడపిల్లలను రక్షించడం అవసరం. నేటి ఆధునిక మరియు విద్యావంతుల యుగంలో కూడా భారతదేశంలో చాలా చోట్ల ఆడపిల్లల భ్రూణ హత్యలు జరుగుతున్నాయి. ఇది మన దేశానికి మరియు ప్రపంచానికి చాలా బాధ కలిగించే విషయం. ఆడపిల్లల భ్రూణ హత్యల వల్ల మన సమాజంలో ఆడపిల్లల నిష్పత్తి తగ్గిపోతుంది.
జీవితంలో అన్ని రంగాలలో అమ్మాయిలు అబ్బాయిలతో సమానం అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. సామర్థ్యం పేరుతో విభిన్నంగా ఆలోచించడం ద్వారా అబ్బాయిలు మరియు అమ్మాయిల పట్ల ఎప్పుడూ వివక్ష చూపకూడదు. మనం ఆడపిల్లల ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలి మరియు ప్రపంచంలో వారికి మంచి గౌరవం ఇవ్వాలి. ఒక స్త్రీ తన జీవితంలో ఒక తల్లి, భార్య, కుమార్తె, సోదరి పాత్రను పోషిస్తుంది. స్త్రీల కోసం మనం మన వంతు కృషి చేయాలి. మగపిల్లలతో సమానమైన అవకాశాలు ఆడపిల్లలకు ఇవ్వాలి. తద్వారా వారి జీవితంలో ముందుకు సాగి ప్రపంచంలో భిన్నమైన ముద్ర వేయాలి. ఆడపిల్లల భ్రూణ హత్యలను ఆపాలి. అదే సమయంలో దానికి వ్యతిరేకంగా మన గళం ఎత్తాలి. బాల్య వివాహాలు అనగా యుక్త వయసు రాకముందు అనగా బాల్య దశలో చేసే వివాహము. నేడు చట్ట ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండని అమ్మాయికి, ఇరవై ఒకటి సంవత్సరాల వయసు నిండని అబ్బాయికి జరిగే వివాహమును బాల్య వివాహముగా చెప్పవచ్చు. బాల్య వివాహము బాల్య వివాహాలు చేసిన తల్లిదండ్రులకు, పెద్దలకు చట్ట ప్రకారం శిక్ష పడటం ఖాయం. ఆడపిల్లల పట్ల వివక్ష. ఆడపిల్ల పుట్టిందంటే అంత భయం ఎందుకు? అంతులేని ఆంక్షలతో అణిచి వేసేదెందుకు? చంకెక్కిన ఆ మనవడు, చెంత నడిచే ఈ చిన్నారి ఇద్దరు సిరిమొగ్గలే కదా, ఒకరిపైన ముద్దు ఎందుకు? పసి మనసులను గాయపరిచేటి పెద్దవాళ్ళ నడక తీరే అంతరాల కారణం అంటూ గుర్తించరు ఎందుకని? ఆడపిల్లల హక్కులు. ఆడ భ్రూణ హత్యకు వ్యతిరేకంగా హక్కు, విద్యా హక్కు, సురక్షితమైన వాతావరణంలో పెరిగే హక్కు, కుటుంబ సభ్యుల దుర్వినియోగంపై హక్కు, స్త్రీదాన్ హక్కు, ఆస్తిని వారసత్వంగా పొందే హక్కు, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా హక్కు, లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా హక్కు, పని ప్రదేశాలలో లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా.
Like, share, subscribe, and get notification.